ఏం చెప్తానన్నావు అది? నలభై ఎనిమిది. ఏం తోడు ఇది? కోడ ఏమైనా జరుగుతుందా బేరం? ఏమన్నా అడుగుతున్నారా? ఎంత కడుతున్నారు? ముప్పై ఎనిమిది కూడా నలభై పైన అయితే ఇస్తావు. ఎన్ని ఇస్తుంది పాలు? ఐదు ఐదు ఇస్తుంది. దూడ బ్రహ్మాండంగా ఉంది. అనేది తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది ముప్పై ఎనిమిది యాభై ఆరు అరవై నాలుగు. ఎవరిన మంది? ధర్మవరం. ఏం చెప్పినా పెద్దయ్య?
ఇరవై నాలుగు చెప్తాను. ఇరవై నాలుగు
ఇరవై నాలుగు. ఎన్ని ఇస్తుంది పాలు?
ఐదు ఇస్తుంది పో.
పూటకైదా?
పూటకి ఐదు, పూటకి ఐదు లీటర్.
ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు?
ఇరవైకి
ఇరవైకి. ఎంత ఎంతకి తీయాలని?
ఎంతో ఏమనుకున్నాము
ఇరవై పైన.
అట్లా ఇస్తాము. పాలావు
ఏం చెప్తున్నావు ఇది?
ముప్పై రెండు చెప్తాను.
ముప్పై రెండు. ఎన్ని ఇస్తుంది పాలు? పూటకారా? ఏమన్నా అడుగుతున్నారా బేరం? ఇరవై ఏడు వేలకి అయితే అడుగుతామంట ఫ్రెండ్స్. అయినా ముప్పై పైన అయితే ఇస్తామంట. ఏం చెప్తాను ఇది?
ఇరవై తొమ్మిది అన్న.
ఇరవై తొమ్మిది. పాలు ఎన్ని ఇస్తుంది?
నాలుగు నాలుగున్నర
నాలుగు నాలుగున్నర. దూడ దాని అనేది ఎన్నాళ్ళు ఏంటది పుట్టి?
చూద్దాం. అంటే ఒకటిన్నర నెల.
ఒకటిన్నర నెల. ఎంత కడుతున్నారు దీన్ని? ఎంత కడుతున్నారు?
ఇరవై రెండు అడుగుతాను.
ఇరవై రెండు. ఎంతకైతే ఇవ్వాలన్నా?
ఇరవై ఐదు.
ఇరవై ఐదుకి అయితే ఇస్తావు. పాలు గ్యారంటీనా? ఇదేం చెప్పినావు పెద్దయ్య?
డెబ్బై
డెబ్బై. ఏం అట్లా అంత రేటు ఇవి?
అంతే.
ఈయనైందా?
చూడు, ఇదిగో
ఎన్ని ఇస్తుంది పాలు?
నాలుగు మూడు నాలుగు
నాలుగు మూడు. ఏమో ఇది
జెర్సీ
జెర్సీనా? కొమ్ము లేకోకుంటే
జెర్సీ మంచి ఆవులు మంచి మంచి
అంటే అట్లా వీడియో తీసుకుంటానండి, వేరే వేరే వాళ్ళకి కావాల్సిన చూపిస్తారు కదా అట్లా.
అట్లా నువ్వు డెబ్బై ఎనభై చెప్తే కోడ ఎద్దా?
పాడే పాడేపా
యాది ఏంటికి ఎత్తది కోడ? నీ కోడ అయితే అందరికి అవుతుంది.
వేరే వాళ్ళకి పక్కన వాళ్ళు.
ఓ ఏం చెప్పినావు నావు? నలభై ఐదు. ఎన్ని ఇస్తుంది పాలు? నాలుగు ఐదు. ఎన్నాళ్ళు అయ్యింది? పదహైదు రోజులు. ఏమన్నా అడుగుతున్నారా బేరం? బాగున్నావా? ఏం చెప్పినావు ఇది? ముప్పై ఐదు. ఎన్ని ఇస్తుంది పాలు? ఐదు ఆరు. ఏమన్నా అడుగుతున్నారా బేరం? ఎంత కడతా అన్న? ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. మరి ఎంతగా తీయాలి నువ్వు? ముప్పై పైన. దాని దీనిదేనా దూడ? ఇదేం చెప్పినావు? ఇరవై ఐదు. పాలు ఎన్ని ఇస్తుంది? ఐదు. షేర్ చేయండి, subscribe చేయండి. ఏం చెప్పినావునా? ఏం చెప్పినావు? ఇరవై ఎనిమిది. ఎన్ని ఇస్తుంది పాలు? నాలుగు ఐదు. ఏమన్నా జరుగుతుందా బేరం? ఎంత కడతానా? ఇరవై ఎనిమిది అయితే చెప్తున్నాడు ఆయన. పద్దెనిమిది కడుతున్నాడు అయితే. ముప్పై ఎనిమిది అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇది ఇరవై రెండుకి అయితే అడుగుతున్నాడు ఆయన. ఇరవై ఐదు ఇరవై ఆరుకి అయితే ఇస్తా అన్నాడు.
ఆనాడు కూడా టీ ఇద్దాను, బిస్కెట్లు ఇద్దాను.
తాదాం, టీ తాదాం. లేకపోతే మందు మందు టీ ఒకటేనా?
ఏమో ఆనాడన్న పట్టు కదా.
ఏం చెప్పినా అవుతుందా?
నలభై నాలుగు చెప్పిన
నలభై నాలుగు. దాని దూడ దూడ
కుర్రదూడ
ఎన్నాళ్ళు ఏంటది ఈయనది?
పది రోజులైంది.
పది రోజులు. యావరు మంది?
పెనుగొండ
పెనుగొండ. ఎన్ని ఇస్తుంది పాలు ఇది?
పూటకు ఆరు
పూటకారు. నేతది ఆవు. ఎన్ని అయితే ఉంటుంది?
రెండు అయితా
రెండు ఈత. ఏమన్నా అడుగుతున్నారా అవుతుందా?
ముప్పై ఐదు అడుగుతున్నారు ఇలా.
ముప్పై ఐదుకి అడుగుతున్నారు. మరి ఎంతకైతే ఇస్తావు?
నేను నలభైకి అయితే ఇస్తాము.
నలభైకి అయితే ఇస్తావు.
ఏం చెప్పినావు? ఇరవై. పాలు ఐదు నాలుగు. ఇరవై వేలకు ఐదు నాలుగు ఇస్తుందా పాలు? ఇప్పుడు వండుకుంటే ఎట్లా? ఏడవ వేల నాలుగు మూడు. అది నిజం. ఏమన్నా అడుగుతున్నారన్నా? ఎంత కడుతున్నారు? పద్నాలుగుకు. మరి ఎంతకైతే ఇస్తావు? పదహైదున్నర అయితే ఇస్తాడండి ఫ్రెండ్స్. చాలా తక్కువ ధర ఇది.
ఏ కాలేం మళ్ళా కుంటుతుంది. ఆహా, అటు రాళ్ళలో పోయి వచ్చింది అదే.
రాళ్ళ కొండ కొండలకు వచ్చిందిలే, మేసే గిడిచింటారు, కొండకు వచ్చింది.
అవునే.
రేట్ అయితే చాలా తక్కువనే చెప్తున్నారు. రైతు వ్యాపారం అన్నా నువ్వు? రెండు. యా ఊరు మంది?
రెండు.
యా ఊరు మంది? డోన్. డోను. ఏం చెప్పినావు అన్నది? ఇది ముప్పై రెండు. ఎన్ని ఇస్తుంది పాలు? నాలుగు మూడు. ఏమైనా సూడైందా? సూడుతుందా? ఇంకా నేతపడే. అదేం చెప్పినా మధ్యలోది?
ముప్పై తొమ్మిది
ముప్పై తొమ్మిది. అది నలభై ఐదా?
నలభై రెండు నలభై రెండు
నలభై రెండు. ఎన్ని ఇచ్చాయి పాలు అది? ఆ లాస్ట్ది ఐదున్నర ఆరు.
అది ఐదున్నర ఆరు ఇస్తాం. నన్ను అడుగుతారు ఎప్పుడైనా.
నలభై రెండు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఐదు ఆరు ఇస్తుందంట. ఏం చెప్పినా కదా? ముప్పై ఆరు. గిర్రావా ఇది? జెర్సీ ఆవా? గిర్రావు. ఎన్ని ఇస్తుంది పాలు ఇది? పాలు ఎన్ని ఇస్తుంది? ఆరు. పూటకారు. ఏమన్నా అడుగుతున్నారా?
Dhana Agriculture.